హనుమంతుడికి సోదరులున్నారని మీరు ఎప్పుడైనా విన్నారా? మీలో ఎంతమందికి తెలుసు? మనందరికి తెలిసి హనుమంతుడు అనగానే ఒక్కడే, నిరంతరం భగవద్భక్తితో ఉన్న విరాట శక్తి మార్తాండుడే గుర్తుకు వస్తాడు. కాని ఆయన ఒక్కడు మాత్రమే కాదు. బ్రహ్మాండ పురాణం ప్రకారం హనుమంతుడికి ఐదుగురు సోదరులు ఉన్నారట. అవును, అంజనాదేవి, కేసరి మహారాజుకు ఆరుగురు కుమారులు, హనుమంతుడు వారిలో ఒకరు. అయితే మిగతా ఐదుగురు ఎవరు? వారి పేర్లు ఏమిటి? మతిమాన్, శృతిమాన్, కేతుమాన్, గతిమాన్ మరియు ధృతిమాన్. ప్రతి పేరులో ఒక విలక్షణత ఉంది. మతి అంటే జ్ఞానం, శృతి అంటే వినికిడి, ధర్మం పట్ల శ్రద్ధ. కేతు అంటే సంకేతం, దిక్సూచి. గతి అంటే ప్రయాణం. అలాగే ధృతి అంటే స్థిరత్వం. పురాణాల ప్రకారం హనుమంతుడే రామకార్యాన్ని పూర్తి చేయవలసిన ఆజ్ఞతో ముందుకు వచ్చాడు. అయితే మిగతా సోదరులు కూడా ధార్మికులే, కానీ వేరే విధాలుగా తపస్సు చేసి దేవతల ఆదేశాలతో త్రికాలజ్ఞానంలో తలమునకలయ్యారట. అందుకే ప్రజాదృష్టికి దూరమయ్యారు. ఇప్పుడు మీరు చెప్పండి, మనం ఇంతకాలం హనుమంతుడిని మాత్రమే ఊహించాం. కాని ఆయన ఒక పెద్ద కుటుంబంలో భాగమని తెలిస్తే ఆశ్చర్యంగా లేదు?